Praise the lord. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనము చదువుకుందాము. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ప్రాచీన గ్రీకు భాషలో హృదయ శుద్ధి అనగా సూటిగా, నిజాయితీగా మరియు స్పష్టతగా ఉండుట అని అర్థం. దీనికి రెండు ఆలోచనలు ఉన్నాయి. మొదటి ఆలోచన ఏమిటి అంటే స్వచ్ఛత లేదా శుద్ధిగా ఉండాలి. ఎక్కడ? అంతరంగంలో నైతికంగా శుద్ధి కలిగి ఉండుట. రెండవ ఆలోచన ఏమిటి అంటే పూర్తిగా చిత్తశుద్ధి కలిగి ఉండాలి. అనగా దేవుని పట్ల సంపూర్ణ విశ్వాసము, సంపూర్ణ భక్తి, నిబద్ధత కలిగి ఉండాలి. ఇక్కడ యేసు ప్రభువుల వారు హృదయ శుద్ధి గలవారు ధన్యులు అని అనుటలో ఉన్నటువంటి అంతరార్థమును మనము ఒక్కసారి ఆలోచన చేసినట్లయితే, ఆయన ఎక్కువగా మనుషుల ఆత్మలతో లేదా మానవుల యొక్క అంతరంగముతో, ఆ అంతరంగ శుద్ధితో, ఆధ్యాత్మిక స్వభావంతో ఆయన వ్యవహరిస్తున్నాడు. అనగా మానవుని యొక్క ఆ శుద్ధ హృదయంతో ఆయన ఆసక్తి కలిగి ఉన్నాడు. ఇక్కడ హృదయ శుద్ధి గలవారు ధన్యులు అన్నాడు, కానీ మీ యొక్క భాషలో శుద్ధి కలిగిన వారు ధన్యులు, మీరు చేసే క్రియలలో శుద్ధి కలిగిన వారు ధన్యులు, మీరు నిర్వహించే కార్యక్రమాలలో శుద్ధి కలిగిన వారు ధన్యులు, మీరు ధరించే వస్త్రధారణలో శుద్ధి కలిగిన వారు ధన్యులు, మీరు భుజించే ఆహారంలో శుద్ధి కలిగిన వారు ధన్యులు అని ఇక్కడ ప్రస్తావించబడలేదు. కేవలము హృదయ శుద్ధి కలిగిన వారు మాత్రమే ధన్యులు అని ఆయన తెలియజేస్తున్నాడు. ఈ హృదయ శుద్ధి కలిగిన వారు ధన్యులు, మరి వచ్చే ప్రతిఫలం ఏమిటి అంటే వారు దేవుని చూచెదరు. హృదయ శుద్ధి కలిగిన వారు ఎంతో అద్భుతమైనటువంటి ప్రతిఫలాన్ని వాళ్ళు పొందుకుంటారు. ఎలా అంటే వారు ఊహించిన దానికంటే ఎక్కువగా దేవునితో సాన్నిహిత్యాన్ని అనుభవిస్తారు. దురాశ కానీ, అణిచివేత కానీ, కామము లేదా మోసము, ఇలాంటి కలుషిత పాపాలు ఒక వ్యక్తికి, ఒక వ్యక్తి జీవితంపై గుడ్డి ప్రభావము లేదా చెడు ప్రభావాన్ని కలుగజేస్తాయి. కానీ శుద్ధ హృదయం అనేది ఈ కాలుష్యాల నుండి ఆ వ్యక్తిని మరి విముక్తిని చేస్తుంది.
యేసు ప్రభువుల వారు మరి ఈ విషయంలో ఇంత స్పష్టంగా ఎందుకు మాట్లాడుతున్నారంటే, దేవుడు పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధంగా జీవించాలి. మన క్రియలలో కావచ్చు, మన యొక్క పనులలో కావచ్చు, మన మాటలలో కావచ్చు, మన యొక్క దృష్టిలో కావచ్చు. అందుకే మనం అన్నిటికంటే ముఖ్యంగా మన హృదయంలో మరి శుద్ధి ఉండాలి లేదా పవిత్రత ఉండాలి అని ఆయన కోరుకుంటున్నారు. తర్వాత హృదయ శుద్ధి కలిగినటువంటి వ్యక్తి ప్రకృతిలో దేవుణ్ణి చూడగలడు. హృదయ శుద్ధి కలిగినటువంటి వ్యక్తి పరిశుద్ధ గ్రంథంలో కూడా దేవుణ్ణి చూడగలడు. హృదయ శుద్ధి కలిగినటువంటి వ్యక్తి మరి దేవుని సంఘంలో దేవుని యొక్క రూపమును చూడగలడు, లేదా దేవుని యొక్క సాన్నిహిత్యాన్ని ఆయన చూడగలడు. చాలా మంది అడుగుతుంటారు, ఎక్కడ చూస్తాము దేవుణ్ణి, ఎలా చూస్తాము, దేవుణ్ణి చూస్తేనే మేము నమ్ముతాము, మాకు దేవుణ్ణి చూపించండి అని అడిగే వాళ్ళు ఉంటారు. కానీ హృదయ శుద్ధి కలిగినటువంటి వ్యక్తులు దేవుణ్ణి ఎక్కడైనా చూడగలరు. మనం వాక్యం చదువుతున్నప్పుడు దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడతారు, అక్కడ దేవుణ్ణి చూడగలరు. దేవుని యొక్క ఆ స్పష్టమైనటువంటి ఆయన అనుగ్రహాన్ని మనము పొందగలము. మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో మనము దేవుణ్ణి చూడాలి అనేటువంటి ఆశ, ఆతృత, ఆసక్తి మనలో ఉన్నట్లయితే దానికి కావలసినటువంటిది ఏమిటి అంటే హృదయ శుద్ధి అనేది చాలా అవసరం. ఎలాంటి కల్మషం లేకుండా, ఎలాంటి కలుషితం లేకుండా, ఎలాంటి శరీర కార్యాలకు తావు లేకుండా, లోకాశ, శరీరాశ, జీవడంబము, నేత్రాశ ఇలాంటి వాటికి మన హృదయంలో చోటు ఇవ్వకుండా మన అంతరంగమును, మన స్వభావమును పవిత్రంగా కల్మషం లేకుండా మనం చూసుకున్నప్పుడు మనం ఖచ్చితంగా దేవుణ్ణి ప్రతి చోట చూడగలము. ప్రకృతిలో చూడగలము, పరిశుద్ధ గ్రంథంలో చూడగలము, దేవుని యొక్క సమూహంలో ఆయనను చూడగలము. ప్రియమైనటువంటి వారులారా, ఈ ఉదయకాల సమయంలో మనము ఈ యొక్క శరీరాశలు, ఈ యొక్క శరీర కార్యాలు మనం కలిగి ఉన్నట్లయితే మన యొక్క అంతరంగానికి దృష్టిని మరి కోల్పోలే కోల్పోయేలా చేస్తాయి, గుడ్డితనాన్ని కలుగజేస్తాయి, చూడలేము దేవుణ్ణి. కానీ అవి లేనప్పుడు మనము దేవుని యొక్క స్వరూపాన్ని ఖచ్చితంగా చూడగలము, దేవుణ్ణి అంతటా చూడగలము, ఆయనకు ప్రతిరూపంగా మనము జీవించగలము. ప్రేమ నమ్మకం గల పరలోక తండ్రి పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, మా అంతరంగంలో నాయన మేము స్వచ్ఛమైనటువంటి హృదయాన్ని లేదా శుద్ధ హృదయాన్ని కలిగి జీవించుటకు, నిన్ను ప్రతి చోట చూచుటకు మాకు సహాయం చేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.